నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. తెలంగాణ రాజకీయాలన్నీ కూడా ప్రస్తుతం బీసీ చుట్టూ తిరుగుతున్నాయి. మరోవైపు ఇప్పుడున్నటువంటి revanth reddy చివరి ఓసీ సీఎం గా కూడా పెద్ద ఎత్తున ప్రచారం జరుగుతుంది. మరోవైపు తాజాగా కాంగ్రెస్ పార్టీ అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ మాట్లాడిన సందర్భంలో కూడా కాంగ్రెస్ నుంచే నెక్స్ట్ బీసీ సీఎం అవుతారంటూ కూడా ఆయన చేసినటువంటి వ్యాఖ్యలు కొంత తీవ్ర కలకలం రేపుతుంది తెలంగాణ రాజకీయాలు. సో ఈ నేపథ్యంలో అసలు బీసీ సీఎం నినాదం ఎందుకు ఇవాళ తెలంగాణ రాజకీయాల్లో విస్తృతంగా చర్చకు వస్తుంది, మరోవైపు ఎందుకు బీసీ చుట్టూతోనే తెలంగాణ రాజకీయాలు తిరుగుతున్నాయి మాట్లాడదాం. మనతో పాటు సీనియర్ జర్నలిస్ట్ విశ్లేషకులుగా ఉన్నటువంటి జకీర్ గారు మనతో పాటు జాయిన్ అవుతున్నారు, మాట్లాడదాం. నమస్తే సార్. సార్, ఇవాళ తెలంగాణ రాజకీయాలన్నీ కూడా బీసీ నినాదం, బీసీ చుట్టూతోనే ఆ కులం చుట్టూ తిరుగుతుంది.
నమస్తే రాజేష్. అవును.
మరోవైపు బీసీ కులగణన పేరుతో కాంగ్రెస్ పార్టీ కూడా కొంత ఆ ఓట్ బ్యాంక్ ని కొంత క్యాష్ చేసుకునే పనిలో పడింది.
హ్మ్. హ్మ్.
అంటే ఏంటి బీసీ చుట్టూతోనే బీసీసీ సీఎం నినాదం తెర మీదకి వచ్చి తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు మాట్లాడటం, మరోవైపు కాంగ్రెస్ పార్టీ అగ్రనాయకులు అందరూ కూడా మాట్లాడుతుంటాం, ఎట్లా చూడాలి ఈ కామెంట్స్ అన్నింటినీ కూడా?
హ్మ్. హ్మ్. మామూలుగా కాంగ్రెస్ పార్టీకి ఏంటంటే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీస్ అనేది సంప్రదాయంగా చాలా కాలంగా, చాలా దశాబ్దాలుగా కాంగ్రెస్ పార్టీ ఓటు బ్యాంక్స్‌గా ఉన్నాయి. S C, S T, B C, minorities. అయితే ఈ సెక్షన్స్‌కు ఆహ్, సరైన ఈ కులగణన లేని కారణంగా, జరగని కారణంగా ఇప్పుడు నైన్టీన్ ఫిఫ్టీ వన్లో జరిగింది. సో, మళ్ళీ ఇప్పుడు revanth reddy ఆధ్వర్యంలో మాత్రమే జరిగిందని మనకు అర్థమవుతుంది. ఎందుకంటే అంతకుముందు కేసీఆర్ హయాంలో జరిగిన సమగ్ర కుటుంబ సర్వే దాని వివరాలు ఎక్కడున్నాయో, అందులో ఏముందో ఏంటో మనకు తెలియదు. అది ఎందుకు జరిపారో కూడా తెలియదు. అది చెప్పే విషయంలో కూడా వాళ్ళు చాలా తడబడుతున్నారు. ఎవరు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు.
అవును.
సో, ఇప్పుడు కులగణన అనే ఇష్యూని తీసుకురావడం కానీ, బీసీ సబ్జెక్ట్ను ముందుకు తీసుకురావడం కానీ, ఇది పక్కాగా పకడ్బందీగా revanth reddy రచించిన వ్యూహంగా మనకు కనబడుతోంది. ఈ వ్యూహం ఏంటంటే నథింగ్ బట్ ఒక మిసైల్, ఒక క్షిపణిని వేసి పారేశారు ఆయన. ఎవరి మీద? బీఆర్ఎస్ అండ్ బీజేపీ. ఇవి రెండే కదా కాంగ్రెస్ పార్టీకి తెలంగాణ పాలిటిక్స్లో ఈ మూడింటి మధ్య పోరాటం జరిగే అవకాశం ఉంది టూ థౌజండ్ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్స్లో. సో ఈ ట్వంటీ ట్వంటీ ఎయిట్ ఎలక్షన్ సంబంధించి revanth reddy చెప్తున్నట్టుగానే ట్వంటీ ట్వంటీ మ్యాచ్ ఆడడానికి ఆయన రెడీ అయ్యాడు. ఈ ట్వంటీ ట్వంటీ మ్యాచ్లో భాగంగా ఏంటంటే ఇప్పుడు జరుగుతున్న అనేక అంశాలను పక్కకు తోసేసి ఒక కొత్త అంశాన్ని తెరపైకి తీసుకురావాలంటే ఒక కొత్త మెథడాలజీ ఉండాలి. సో ఆ మెథడాలజీ ఏమిటి? రాహుల్ గాంధీ బ్రెయిన్ చైల్డ్ కనుక దాన్ని ఇక్కడ తెలంగాణలో ఇంప్లిమెంట్ చేస్తే అది సక్సెస్ అయితే అది మొత్తం భారతదేశానికి రోల్ మోడల్ అయ్యే అవకాశం ఉంది. రాహుల్ గాంధీ దగ్గర ఆయనకు డిస్టింక్షన్ మార్కులు వచ్చే అవకాశం ఉంది. సో ఈ అన్ని విషయాలను దృష్టిలో పెట్టుకునే revanth reddy బీసీ అనే ఒక కార్డును తీసి వదిలాడు, ఒక మిసైల్ వదిలాడు. ఈ మిసైల్ పడ్డ తర్వాత ఇంకా ఈ రెండు పార్టీలు కూడా అతలాకుతలం అవుతున్నాయి, రెండు పార్టీలు కకావికలం అవుతున్నాయి.
ఎస్.
ఈ రెండు పార్టీలకు అర్థం కావడం లేదు ఏంటి పరిస్థితి ఇప్పుడు మనది అని. ఎందుకంటే వాళ్ళు ఇప్పుడు రెండు అంశాలు రాజేష్ నేను చెప్పాల్సింటే, ఒకటి పొలిటికల్ లైన్, అంటే పొలిటికల్ పార్టీకి సంబంధించిన పాలసీ. రెండోది ఏంటంటే చట్టానికి సంబంధించిన వ్యవహారం. ఇప్పుడు బీసీలకు ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్స్ అనే అంశం ఏదైతే ఉందో అది చట్టబద్ధత జరిగే వరకు, అంటే అది చట్టబద్ధం కానంత వరకు, అది పార్లమెంట్లో చట్టం కానంత వరకు అది దాన్ని ఇంప్లిమెంట్ ఎట్లా చేస్తారు అనేది ఇప్పుడు వీళ్ళ క్వశ్చన్.
ఎస్
సో బట్ నేనేమంటున్నానంటే ఒక్కసారి మనం చాలా వెనక్కి వెళితే కాకినాడలో ఒక ఓటు రెండు రాష్ట్రాల తీర్మానం బీజేపీ చేసింది. మనం ఎందుకు దాన్ని పదే పదే తెలంగాణ విడిపోవడానికి ముందు కూడా బీజేపీ ఎందుకు మనం ఇరకాటంలో పెడుతూ వచ్చామంటే అది బీజేపీ లైన్. అది అంటే బీజేపీ పొలిటికల్గా అప్పట్లోనే ఒక లైన్ తీసుకుంది. సో ఇప్పుడు కూడా బీసీ లైన్ తీసుకున్నారు ఎవరు? కాంగ్రెస్ పార్టీ, ముఖ్యమంత్రి revanth reddy. సో ముఖ్యమంత్రి revanth reddy మనసెరిగే బహుశా పిసిసి అధ్యక్షుడు మహేష్ కుమార్ గౌడ్ కూడా ఆ మాట మాట్లాడి ఉంటాడు. అంటే ఏమిటి, కాంగ్రెస్ పార్టీలోనే బీసీ ముఖ్యమంత్రి అయ్యే ఛాన్స్ ఉంది తప్ప మిగతా పార్టీలో లేదని చెప్తున్నాడు ఆయన.
ఎస్
అది పాయింట్. సో ఇప్పుడు ఇక్కడ బీఆర్ఎస్ పార్టీ కానీ బీజేపీ కానీ డిఫెన్స్లో పడే అవకాశం ఉంది. కానీ చెప్పమనండి. ఇప్పుడు నేను అందుకే చెప్పే రెండు విషయాలు. ఒకటి పార్టీ లైన్. ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ లైన్ చాలా క్లియర్గా ఉందండి. ఏంటి, బీసీలకు మేము యాజ్ ఏ పార్టీ పాలసీగా మేము ఫార్టీ టూ రిజర్వేషన్ అమలు చేస్తాం. అంటే పార్టీ పరంగా ఇది చట్టబద్ధం అవు చట్టం అవుతుందా కాదనేది పక్కన పెడదాం, అది డిఫరెంట్ ఇష్యూ.
సో ఇప్పుడు చట్టం అవుతుందా కాదా అని పక్కన పెట్టారు, కానీ ఇప్పుడు చట్టం కాకపోతే బీజేపీని టార్గెట్ చేసే అవకాశాలు ఉంటాయి
హండ్రెడ్ పర్సెంట్ అండి. బీజేపీని కాదు బీఆర్ఎస్ను కూడా. అంటే ఇక్కడ దీంట్లో బీజేపీ ఏదో రకంగా బయటపడే అవకాశం ఉంది. ఎందుకంటే అంటే తెలంగాణ వాళ్ళకి చెప్పాను నేను, రాష్ట్ర పార్లమెంట్లో వాళ్ళు రాహుల్ గాంధీ ఆలోచనను వాళ్ళు అమలు చేస్తారని కానీ తెలంగాణ జరిగిన కులగణనను వాళ్ళు లెక్కలోకి తీసుకుంటారని నేను అనుకోవట్లేదు బీజేపీ హైకమాండ్. వేరే తెలంగాణ పాలిటిక్స్కి వచ్చేవరకు ఏంటంటే బీజేపీ తరఫున మేము కూడా బీసీ సీఎం అయినా కూడా మాకు అభ్యంతరం లేదు అని చెప్పగలగాలి. ఆ పరిస్థితి ఆ పార్టీలో అటువంటి పరిస్థితి ఉందా, కిషన్ రెడ్డి లాంటి వాళ్ళు ఒప్పుకుంటారా అనేది ఒక సబ్జెక్ట్.
ఎస్
అండ్ ఇంకోటి, ఇప్పుడు బీఆర్ఎస్ పార్టీకి సంబంధించి బీఆర్ఎస్ లెజిస్లేచర్ పార్టీ నాయకుడిగా కేసీఆర్ ఉన్నారు, ఆయన వెల్మా. అట్లాగే ఆ పార్టీ అధ్యక్షుడు కేసీఆర్ వెల్మా, ఆయన కొడుకు B R S working president K T R Velama. So ఆ పార్టీలో ఇంపార్టెంట్ పోర్ట్ఫోలియోలన్నీ కూడా వాళ్ళ హ్యాండర్లు ఉన్నాయి. ఎవరి హ్యాండర్లు? నాన్ బీసీ హ్యాండర్లు ఉన్నాయి, అంటే అగ్ర కులాల హ్యాండర్లో ఉన్నాయి, ఒక కులం హ్యాండర్లో ఉన్నాయి. సో ఇప్పుడు వాళ్ళు ఏం చెప్పాలి? రైట్, ఇప్పుడు కాంగ్రెస్ పార్టీ ఏదైతే పాలసీని ప్రకటించిందో, అంటే ముఖ్యమంత్రి revanth reddy ప్రకటించాడు అంటే అది కాంగ్రెస్ పాలసీగానే అనుకోవాలి. రాహుల్ గాంధీ ప్రకటించాడంటే కూడా అది పాలసీ. సో నేను అందుకే బీజేపీది మీకు తీసింది, అదే ఎందుకు మీకు రిఫర్ రిఫరెన్స్ ఇచ్చానంటే, ఒక పార్టీ ఒక పార్టీకి ఒక పాలసీ ఉండాలి. ఏ పార్టీ అయినా సరే పొలిటికల్ పాలసీ మాది ఇది, రైట్, ఇది చట్టం అవుతుందా కాదని పక్కన పెట్టండి. ఇప్పుడు రాబోయే లోకల్ బాడీస్లో మేము ఫార్టీ టూ పర్సెంట్ రిజర్వేషన్ ఇస్తాము అని కానీ, లేదా రేపు వచ్చే నెక్స్ట్ ఎలక్షన్స్ నాటికి అవసరమైతే మేము బీసీని సీఎంను కూడా చేస్తాము అనే విషయంలో కానీ, ఇప్పుడు చూడండి, కేసీఆరే మా సీఎం అనడం మినహాయించి బీఆర్ఎస్ దగ్గర ఇంకొక మాట ఉందా?
అవును ఎస్
అది సాధ్యం అవుతుందా? సాధ్యం కాదు.
ఓకే, సో బీఆర్ఎస్ పార్టీని స్థాపించిన కేసీఆర్ను కాదని మరొక యాంగిల్లో వాళ్ళు మాట్లాడే అవకాశం లేదు. As far as B J P is concern, B J P కూడా కంప్లీట్గా ఆత్మరక్షణ పడిపోతున్నట్టుగా మనకు కనబడుతుంది. అందువల్ల ఆ రెండు పార్టీలు కూడా మాట్లాడుతున్న ఏంటి, ఒకటే పాయింట్, ఇది చట్టం కాకుండా మీరు ఎట్లా అమలు చేస్తారండి? అరే చట్టం అవుతుందా కాదా వేరే విషయం అండి.
మేము చేయడానికి సిద్ధంగా ఉన్నాం.
అసలు మీ మీ పాలసీ ఏంటి, పార్టీ మీ విధాన నిర్ణయం ఏంటి, మీ విధాన అంటే పార్టీకి సంబంధించిన విధానం ఏంటి? బీసీలకు నలభై రెండు శాతం రిజర్వేషన్స్ విషయంలో ఒక పొలిటికల్ పార్టీగా బీఆర్ఎస్ లైన్ ఏమిటి, అంటే బీఆర్ఎస్ డిసిషన్ ఏమిటి, లేదు బీజేపీ డిసిషన్ ఏమిటి? ఇది ఆ రెండు పార్టీలలో కూడా కంప్లీట్గా డిఫెన్స్లో పారదోశాడు ఎవరు, ముఖ్యమంత్రి revanth reddy. అండ్ వాళ్ళిద్దరూ కూడా కొట్టుకొని చేస్తున్నారు. మరి ఏం చేయాలి ఇప్పుడు మనం?
కానీ ఇటు తీన్మార్ మల్లన్న లాంటి వాళ్ళు కూడా ఈ సర్వేని వ్యతిరేకిస్తున్నారు, సర్వేని బోగస్ సర్వే అనే పరిస్థితులు కూడా ఉన్నాయి కదా
అంటే ఇక్కడ తీన్మార్ మల్లన్న అనే ఒక వ్యక్తి, ఒక ఎమ్మెల్సీ, ఆయన మాట్లాడిన దాన్ని మనం దేన్ని కూడా లెక్కలోకి తీసుకోవడానికి లేదు. ఎందుకంటే బీసీ సీఎం అయ్యే అవకాశం ఉంది, అది కూడా కాంగ్రెస్లోనే అని పీసీసీ అధ్యక్షుడు స్వయంగా చెప్పాడంటే, ముఖ్యమంత్రి revanth reddy కూడా అవసరమైతే నేనే బహుశా ఒకవేళ ఈ టర్మ్లోనే రెడ్డి చివరి సీఎం కావచ్చు నాతోటే అని కూడా అన్నాడంటే, వాళ్ళకి ఎక్కడో ఏదో సంథింగ్ వెనుకబడిన తరగతుల తరగతులకు అవసరమైతే సీఎం పోస్టు ఇవ్వడానికి కూడా కాంగ్రెస్ పార్టీ వెనుకాడదు అని చెబుతున్నప్పుడు ఇక్కడ తీన్మార్ మల్లన్న ఇంకొక మల్లన్న వాళ్ళు ఎవరు, అది ఇమ్మీటర్లు అండి, సబ్జెక్ట్ కాదు అది.
అని మాట్లాడారు. Yes yes
ఇప్పుడు తీన్మార్ మల్లన్న వెనుక బీసీలంతా కూడా పోలరైజ్ అవడానికి ఛాన్స్ లేదు. నేను ఈ వీడియోలో బిగినింగ్లో మీకు చెప్పినట్టుగా బీసీ సెక్షన్ సంబంధించిన ఓటు బ్యాంక్ కావచ్చు, లేకుంటే బీసీలు సేమ్ అవుతారు కదా అని అనుకునే బీసీలంతా కూడా సంఘటితమయ్యే అవకాశం ఉంటుంది. బీసీలందరూ కూడా ఒక తాటిపైకి వచ్చే అవకాశం ఉంది. సో ఈ ఛాన్సెస్ అన్ని కూడా బీసీలకు రావాలి అంటే ఆ దిశగా మనం అడుగులేయాలన్న ఉద్దేశంతో revanth reddy ఆ దిశగా చాలా బోల్డ్ స్టెప్ వేసినట్టుగా మనకు కనిపిస్తుంది.
thank you sir. మొత్తం మీద cm revanth reddy వదిలినటువంటి మిసైల్ కి బీజేపీ బీఆర్ఎస్ పార్టీ అయితే మాత్రం ఒక్కసారిగా భారీ కుదుపుకు గురవుతున్నటువంటి పరిస్థితి, పెద్ద ఎత్తున కుదేలవుతున్నటువంటి నేపథ్యం, ఒక రకంగా ఆత్మరక్షలో పడిపోయినటువంటి సందర్భం కూడా ఉంది.
Thank you.
సో మీరు కూడా బీసీ నినాదంతో ఇవాళ cm revanth reddy వదిలినటువంటి మిసైల్ ఎంత మేర ఇంకా తెలంగాణ రాజకీయాల్లో ప్రకంపనలు సృష్టిస్తుందో మీ అభిప్రాయాల కింద కామెంట్స్ తెలియజేయండి. For more videos please watch hashtag.